రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే నెల్లూరు నగరంలో ఓ యువతి ప్రేమోన్మాది చేతిలో బలైంది. బీ ఫార్మసీ విద్యార్థిని దారుణ హత్యకు గురైంది. నిఖిల్ అనే యువకుడు యువతిని కత్తితో పొడిచి చంపి అనంతరం పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. గత రాత్రి నిఖిల్ రూమ్ కి వచ్చిన యువతి రాగా ఇక ఇద్దరి మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. దీంతో యువకుడు నిఖిల్ యువతిని కత్తితో పొడిచాడు. దాంతో యువతి అక్కడికక్కడే మృతి చెందింది. డీఎస్పీ సింధు ప్రియ ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. యువతి మృతదేహాన్ని జీజీహెచ్ మార్చురీకి తరలించారు. మరి అనంతపురంలో జరిగిన ఈ దారుణ ఘటనకు సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నరేష్ నెల్లూరులో జరిగినటువంటి ఈ దానికి సంబంధించిన మరింత సమాచారం నరేష్ అందిస్తారు. నరేష్,
రైట్, మొత్తానికి చూసుకుంటే నెల్లూరు నగరంలో మరో దారుణ హత్య చోటు చేసుకుంది. కరెంట్ ఆఫీస్ సెంటర్ లో సంచలనంగా మారిన బి ఫార్మసీ విద్యార్థిని హత్య ప్రస్తుతం నెల్లూరు జిల్లా ప్రజలను ఒక్కసారిగా కూడా కలవరం పుట్టిస్తుందని చెప్పుకోవచ్చు. ఇటీవల కాలంలో మనం చూస్తే దాదాపు కూడా వరుస హత్యల నేపథ్యంలో నెల్లూరు నగరం ఉలిక్కి పడినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అయితే ఈ రోజు జరిగినటువంటి రాత్రి జరిగినటువంటి హత్య ఏదైతే ఉందో బి ఫార్మసీ ఫైనల్ ఇయర్ పూర్తయినటువంటి మైథిలి ప్రియ ప్రేమ గత కొంతకాలంగా కూడా నిఖిల్ అనే వ్యక్తితో ప్రేమ కొనసాగుతుంది. నిన్న రాత్రి నిఖిల్ రూమ్ కు వచ్చిన మైథిలి ప్రియ యాక్చువల్ గా కరెంట్ ఆఫీస్ సెంటర్ లో బి ఫార్మసీ చదువుతున్న మైథిలి ప్రియ అక్కడ హాస్టల్లో ప్రస్తుతం తను ఒక హాస్టల్లో ఉంది. హాస్టల్ ఎదురుగానే నిఖిల్ అనే అబ్బాయి అక్కడే ఒక రూమ్ తీసుకో ఉన్నాడు. అయితే వీళ్ళిద్దరి మధ్య ప్రేమ కొంతకాలంగా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళ రూమ్ కి తరచూ కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి అని చెప్పి స్థానికులు చెప్తా ఉన్నారు. అయితే మైథిలి ప్రియ నిన్న నిఖిల్ రూమ్ కి వెళ్ళిన తర్వాత ఇద్దరి మధ్య కొంత ఘర్షణ వాతావరణం చోటు చేసుకున్నట్టుగా ఇప్పటికే తెలుస్తా ఉంది. పోలీసులు ఇచ్చినటువంటి సమాచారం మేరకు నిన్న రాత్రి మైథిలి ప్రియ అక్కడికి రూమ్ కి వెళ్ళింది. రూమ్ లో వీళ్ళిద్దరు కూడా కొంత ఘర్షణ వాతావరణం చోటు చేసుకున్న తర్వాత కత్తితో నిఖిల్ పొడిచాడని చెప్పి ఒకవైపు కొంత ఆరోపణలు అయితే వస్తా ఉన్నాయి. మరోవైపు నిఖిల్ ఇచ్చినటువంటి సమాచారం మేరకు తానే కత్తితో పొడుచుకుందని చెప్పి చెప్తా ఉన్నాడు. కానీ ఏదేమైనా కూడా ఈరోజు మైథిలి ప్రియ వికట జీవిగా ఆ మెట్లపై పడిపోవడం ప్రతి ఒక్కరిని కూడా కలిసివేసిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఆ మృతదేహాన్ని నెల్లూరుకు సంబంధించినటువంటి ప్రభుత్వ ప్రధాన వైద్యశాల మార్చురీ వద్దకు తీసుకొచ్చారు. పోలీస్ స్టేషన్ లో కూడా లొంగిపోయాడు నిఖిల్ వెంటనే రాత్రి రాత్రికి. అయితే మాట్లాడాలని చెప్పి రూమ్ కి పిలిపించినటువంటి నిఖిల్ మైథిలిని కత్తితో ఎందుకు పొడిచాడు, దాని మీద పూర్తి ఆరా అయితే తీస్తున్నారు. ఒకవైపు నిఖిల్ కు సంబంధించినటువంటి ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, అదేవిధంగా మైథిలికి సంబంధించినటువంటి స్నేహితురాలు, హాస్టల్లో ఉన్నటువంటి స్నేహితురాలను కూడా పోలీసులు ఆరా తీస్తా ఉన్నారు. మార్చురీ వద్ద ఒక్కొక్కరిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే పోలీసులు చేస్తా ఉన్నారు. అయితే ఇప్పటికే ఘటనా స్థలాన్ని నెల్లూరు నగర డిఎస్పీ సింధుప్రియ కూడా చూశారు. అయితే ప్రస్తుతం ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు చేస్తున్నారు. ఆ మృతదేహం జీజీహెచ్ కు సంబంధించినటువంటి మార్చురీ వద్దకు ఇప్పటికే బంధువులు కూడా చేరుకున్నారు. ఎందుకంటే మైథిలి ప్రియ ఫైనల్ ఇయర్ చదివింది. మరికొన్ని నెలల్లోనే తన కూతురు చేతికి వచ్చినటువంటి కూతురుకి పెళ్లి చేయాలని చెప్పి ఎంతో ఆశలతో ఉన్నటువంటి తల్లిదండ్రులకు ఈ రోజు ఒక వికటజీవిగా ఉన్నటువంటి మైథిలి ప్రియను చూసి బంధువులు ఏంటొచ్చు, అదేవిధంగా తల్లిదండ్రులంతా కూడా ఆర్తరోదనాలు పడుతున్నారు. ఇది మొత్తానికైతే ఇటీవల కాల నగరంలో వరుస హత్యల నేపథ్యంలో ఇది ప్రేమ ఉన్మాది చేతిలో హత్యకి గురైందా, లేకపోతే ఇద్దరి మధ్య జరిగినటువంటి ఘర్షణలో చోటు చేసుకున్నటువంటి ఈ యొక్క హత్య అనే దాని మీద పోలీసులు ఆరా తీస్తున్నారు, దర్యాప్తు చేస్తున్నారు. రేపు కానీ ఈ రోజు సాయంత్రానికి కానీ పోలీసులు ఇచ్చేటువంటి వివరణ బట్టి దీన్ని పూర్తి స్థాయిలో కూడా ఒక కేసు నమోదు చేసి దాని మీద దర్యాప్తు చేసే అవకాశం కనపడతా ఉంది. బిందు.
నరేష్.